Rolling.
ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం వేల్స్ దేశంలో ఉన్నాం. వేల్స్ దేశం అనేది ప్రపంచ చరిత్రలో క్రైస్తవపు ఉజ్జీవానికి ఎంతో పేరుగాంచినది. ఈ వేల్స్ ఉజ్జీవం ప్రారంభంలో జార్జ్ విట్ఫీల్డ్ ఆధ్వర్యంలో గొప్ప సామాజిక సంస్కరణలు చోటు చేసుకున్నాయి. ఇందులో భాగంగా కేవలం ఆధ్యాత్మికంగా మాత్రమే కాకుండా సామాజికంగా కూడా ఒక గొప్ప విప్లవం వచ్చిందనే చెప్పాలి. ఈ గొప్ప సామాజిక ఆధ్యాత్మిక విప్లవానికి కారణం ఏంటయ్యానంటే ఇది పరిశుద్ధ గ్రంథం. ఒక సాధారణమైనటువంటి గ్లౌస్టర్షైర్ అనేటువంటి ఒక ప్రాంతంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి జార్జ్ విట్ఫీల్డ్ ఈ దేశం అంతటికి దేవుని వాక్యాన్ని అందించాడు. ఆయనకు తోడు మెథడిస్ట్ సంఘ స్థాపకుడైన జాన్ వెస్లీ గారు కూడా ఇంగ్లాండ్ దేశం అంతటిని కూడా సువార్తతో నింపారు. వేశ్య స్థలాలు కూడా, సినిమా ప్లేసులు కూడా దేవుని యొక్క వాక్యాన్ని అందించే స్థలాలుగా మారిపోయినాయి అని అంటే ఏ స్థాయి ఉద్యమం వచ్చిందో ఆలోచన చేసుకోవచ్చు. ప్రియమైన వారలారా, ఇలాంటి స్థలం నుండి భారతదేశానికి మిషనరీలు వచ్చి సువార్తను మనకు అందించారు. ఈ సువార్తని ఇప్పుడు నువ్వు కాదంటే ఇక దేవుని ఎదుట తీర్పులో నిలబడటం మాత్రమే మిగులుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని చదవండి. మరలా ఈ వేల్ష్ దేశానికి ఉజ్జీవం అవసరం. మరలా భారతదేశానికి ఆధ్యాత్మిక పునరుజ్జీవనం అవసరం. దేవుని వాక్యం ద్వారా మాత్రమే అది సాధ్యం.